శివపురం గ్రామంలో నందయ్య అనే శివభక్తుడు ఉండేవాడు. అతనికి దైవభక్తి ఎక్కువ. ప్రతిరోజు శివారాధన చేసి కానీ భోజనం చేసేవాడు కాదు. అతని భక్తియే కాక జాలి, కరుణ, ధర్మం కలిగి ఉన్నాడు. పొద్దున్నే లేచి కాలకృత్యాలు తీర్చుకొని స్నానం చేసి భార్య వండిన వంటకం కొంత, చెట్టు మీద ఉన్న ఉడతలకు కొంత పెట్టి పక్షులకు పక్షులకు కొంత వేసేవాడు. అతనికి భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఇద్దరు పిల్లలకు పెళ్లి చేశాడు. తను నడుపుతున్న హోటల్ను అద్దెకి ఇచ్చి తండ్రి వారసత్వంగా వచ్చిన ఇంట్లో హాయిగా జీవిస్తున్నాడు. ఇంట్లో ఊరకనే ఉండక కొంత డబ్బుతో వడ్డీ వ్యాపారం చేసేవాడు. ఇలా కొంతకాలంగా కాలక్షేపం చేస్తున్నాడు. నందయ్యకు క్రితం ఇంటికి ఒక పిల్లి వచ్చింది. అది మగపిల్లి. అచ్చం పులి పిల్లలాగే ఉంటుంది. చాలా తెల్లగా అందంగా ఉంటుంది. అది చాలా ప్రేమగా నందయ్య కాళ్ళ చుట్టూ తిరుగుతూ ఉంటుంది. దాని మీద జాలి వేసిన నందయ్య దానికి రోజు పాలు, పెరుగు, మాంసం మొదలగు పదార్థాలు పెట్టేవాడు. అది కూడా నందయ్య ఆప్యాయతకు అతని ఇంట్లోనే ఉండేది. రోజంతా ఎక్కడ తిరిగొచ్చినా ఆకలేస్తే నందయ్య ఇంటికే వచ్చేది. కానీ అతడి భార్య ఒట్టి చాదస్తపురాలు. పిల్లిని సాకడం ఆమెకి అయిష్టంగా ఉండేది. ఎప్పుడు నందయ్యతో గొడవ పడుతూ ఉండేది. నందయ్యకు ఎప్పుడు ఏ సమస్య వచ్చినా తను పడుకునేటప్పుడు శివుణ్ణి భక్తితో ప్రార్థించేవాడు. అతని భక్తి శ్రద్ధలు శివుడు కరిగిపోయి నందయ్యకు సమస్యలు వచ్చినప్పుడు స్వప్నంలో కల్లో సాక్షాత్కరించి అతనికి సలహా ఇచ్చేవాడు. అందుకు నందయ్య పొంగిపోయి, నాకంటే అదృష్టవంతుడు ఎవరూ ఉండరు అని పొంగిపోయేవాడు. తన పిల్లలకు పెళ్లి చేసేటప్పుడు ఈ సంబంధం చేసుకోవచ్చునా అని శివుని పటం ముందు రెండు చీటీలు వేసేవాడు. తీసిన చీటీలు ఏది వస్తే ఆ పని చేసేవాడు నందయ్య. ఇలా రోజులు గడుస్తున్నాయి. ఒకరోజు పిల్లి అలిగింది, మౌనంగా పడుకుంది. రోజు నందయ్య చుట్టూ అరుస్తూ తిరిగే పిల్లి నందయ్యను పట్టించుకోవడం లేదు. పిలిచినా తిరిగి కూడా చూడటం లేదు. దానికి ఏమై ఉంటుంది? పిల్లి దగ్గరికి వెళ్ళి నందయ్య పిల్లిని నందయ్య ఇలా అన్నాడు, బుజ్జయ్య, ఏమైంది నీకు? ఒంట్లో బాగుండటం లేదా అని దాని దగ్గరికి వెళ్ళాడు. నందయ్య బుజ్జయ్య అనే పేరు పిల్లికి పెట్టుకున్నాడు. ముద్దుగా బుజ్జయ్య అని పిలుచుకునేవాడు. అయినా అది తిరిగి చూడలేదు. అతని భార్య కమల వచ్చింది.
ఎవరో మనుషులతో మాట్లాడుతున్నారు అనుకున్నాను, పిల్లితోనా? బాగానే ఉంది వ్యవహారం. ఇంట్లోకి పిల్లి రాకూడదని సిద్ధాంత గారు చెప్పారని చెప్పినా కూడా దాన్ని పిల్లల్ని సాకినట్టు సాకుతున్నారు అంది కోపంగా. పోనీలేవే, అది నోరులేంది. మూగజీవులకు ఇంత ఆహారం పెడితే పుణ్యమే గాని పాపం కాదగా అన్నాడు నందయ్య. పిల్లి తోక తగిలితేనే తొంభై పాపాలు చుట్టుకుంటాయట. అలాంటిది అది మీ ఒళ్ళోకి వచ్చి కూర్చుంటే పాపం లేదు గీపం లేదు అంటారేమిటి అంది కమలమ్మ ఇసుగ్గా. శివుడు ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టదంట. ఏ జన్మలో సంబంధం ఉండి ఉంటుంది దీంతోటి. మన ఇంట్లోకి ఎన్నో పిల్లలు కుక్కలు వస్తున్నాయి, కానీ ఇది ఒక్కటే మనల్ని అంటి పెట్టుకోనుంది. ఎప్పుడు వచ్చినా దానికి ఆహారం వేస్తాను అనే నమ్మకంతో అది మన ఇంటికి వస్తుంది. అలాంటి దాన్ని ఎలా తరిమేసేది? శివుణ్ణి నేను ఎలా నమ్మానో ఈ పిల్లి కూడా నన్ను అలా నమ్మి ఉంది. నా శివుడు నాకు నేర్పింది ఇతర జీవులకు ఆహారం పెట్టమని. ఆకలిగొన్న జీవికి ఆహారం పెట్టకుండా ఉండకూడదని. మళ్ళీ నందయ్య ఇలా అన్నాడు, అన్ని దానాలలోకి అన్నదానం గొప్పది. ఎందుకంటే కడుపు నిండితే ప్రాణం నిలబడుతుంది. ఎవరికైతే మనం ఆహారం అందిస్తామో వారి ప్రాణాలను కూడా మనం కాపాడినట్టే అన్నాడు. మీ ప్రవచనాలు జనాలకి చెప్పండి, నాకు కాదు అంది కమలమ్మ. భార్య మాటలను పట్టించుకోకుండా పిల్లితోటి ఇలా అన్నాడు, ఏమైంది బుజ్జియ్య, ఎందుకు అలా ఉన్నావు? నీకు పాలు పోస్తాన్రా అని నందయ్య పిల్లికి పాలు పోశాడు. అయినా అది రాలేదు. నందయ్యకు ఆశ్చర్యం వేసింది. కమలమ్మ వచ్చి ఇలా అంది, ఏం దానికి తోడు లేదని బెంగ పెట్టుకున్నట్టుంది పాపం. పిల్లిని తెచ్చి పెళ్లి చేయండి, మీ చుట్టూ మళ్ళీ తిరుగుతుంది అంది వెటకారంగా. ఇది మనిషి కాదుగా పెళ్లి చేయడానికి, దాని స్నేహాలు దానికి ఉంటాయి లేకాని దీనికి ఏదో అయ్యింది. దాని దగ్గరికి వెళ్ళి కాలు చూశాడు. దాని కాలికి బాగా దెబ్బ తగిలింది. ఎవరో కొట్టినట్టు ఉన్నారు పాపం అని నందయ్య జాలితో దాని తల నిమురుతూ గాయానికి మందు రాశాడు. అది తోక ఊపుకుంటూ నందయ్య కాళ్ళ దగ్గరికి వచ్చి పడుకుంది. దానికి గిన్నెలో పాలు పోసి తాపించాడు. తాగి పడుకుంది ఆ పిల్లి. ఒకరోజు నందయ్య ఇంటికి ఒక వ్యక్తి వచ్చి కొంత డబ్బు అప్పుగా కావాలని అడిగాడు. వాడు ఒక తాగుబోతు. తన ఇంట్లో తల్లికి బాగోలేదని చెప్పి డబ్బులు తీసుకున్నాడు. ఒక నెల రోజుల్లో ఇస్తానన్నాడు.
నెల రోజులు గడిచిపోయాయి. వాడు ఇంతవరకు నందయ్య ఇంటికి రాలేదు. నందయ్యే వాడింటికి డబ్బుల కోసం వెళ్ళాడు. వాడి అమ్మ ఇంట్లో ఉంది. జరిగింది చెప్పాడు నందయ్య ఆమెకు. ఒక తాగుబోతు బాబు నాకు బాగలేదని అబద్ధాలు చెప్పి మీ దగ్గర డబ్బు తీసుకున్నట్టున్నాడు. నెల రోజులైంది వాడు ఇంటికి మొహం చూసి. సరే బాబు, మీ దగ్గర తీసుకున్న డబ్బులు చిన్నగా నేనే తీరుస్తాను, ఆ పనో ఈ పనో చేసుకొని అంది ఆమె. నందయ్య ఇలా అనుకున్నాడు, ఇంత కష్టంలో కూడా మీ డబ్బును నాకు సంబంధం లేదని చెప్పకుండా నేను తీరుస్తాను అని చెప్పింది. ఈమె ఎంత మంచిది అనుకుంటూ ఇంటికి వెళ్ళాడు. ఆ డబ్బు ఎలా వస్తుందో అని అనుకుంటూ నిద్రపోయాడు. కలలో శివుడు కనిపించి, ఏమిటి నందయ్య పిలిచావు అని అడిగాడు. స్వామి, నాకు డబ్బులు రావాల్సి ఉంది. ఇవ్వాల్సిన బాకీవాడు ఎటో వెళ్ళిపోయాడు. పాపం వాడి తల్లి పేదరాలు. వాడు ఎక్కడున్నాడో వచ్చి నా బాకీ ఇచ్చేటట్లు చూడు స్వామి అన్నాడు. అలాగేలే అని శివుడు ఇలా అనుకున్నాడు. నందయ్య దగ్గర అన్ని విషయాలు బాగానే ఉన్నాయి, కానీ డబ్బు విషయంలో మార్పు రాలేదు. ఎలాగైనా నందయ్యలో మార్పు తేవాలని శివుడు అనుకున్నాడు. ఒకరోజు నందయ్య ప్రొద్దున్నే లేచి తలుపులు తీశాడు. వాకిట్లో పిల్లి కూర్చొని ఉంది. ఆకలిగా ఉన్నట్టుంది. ఒకటేమని కేకలు పెడుతుంది, మ్యావ్ మ్యావ్ అని. నందయ్య కాళ్ళ చుట్టూ తిరుగుతుంది. దానిని భరించలేక మొహం కడుక్కోకుండానే దానికి పాలు పోశాడు. అది తాగి వెళ్ళిపోయింది. గంట దాటిన తర్వాత మళ్ళీ వచ్చి అరవసాగింది. మళ్ళీ పాలు పోశాడు. మళ్ళీ గంట దాటిన తర్వాత మళ్ళీ వచ్చి కేకలు వేస్తుంది. మళ్ళీ పాలు పోశాడు. దీనికి ఏమైంది ఇవాళ, రోజు ఇలా చెయ్యదే అనుకుంటూ అది వచ్చినప్పుడల్లా అలానే కేకలు వేస్తుంది. పాలు లీటర్లు లీటర్లు అయిపోతున్నాయి. బజారుకి వెళ్ళి పాలు తేవడం, దానికి పోయడం, ఇదే సరిపోతుంది ఆ రోజంతా నందయ్యకు. సాయంత్రం అయ్యింది. అది మళ్ళీ వచ్చింది. నందయ్యకి కోపం వచ్చింది. పక్కనే ఉన్న దుడ్డు కర్ర తీసుకొని ఒక్కటి వేశాడు. అది పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది. నందయ్య విసిగిపోయాడు. ఆ రోజు రాత్రి ఏమీ అనుకోకుండానే నిద్రపోయాడు. కలలో శివుడు కనిపించి, ఏమి నందయ్య, ఈరోజు బాగా అలసిపోయినట్టు ఉన్నావు, నన్ను తలుచుకోకుండానే పడుకున్నావు అన్నాడు. స్వామి, నన్ను క్షమించండి. ఇవాళ పిల్లి చేసిన పనికి విసిగిపోయాను, అందుకే బాగా నిద్ర వచ్చింది. మిమ్మల్ని తలుచుకోకుండా పడుకున్నాను, నన్ను క్షమించు శివయ్య అన్నాడు నందయ్య.
మీద అంత విసుగు ఎందుకు వచ్చింది, అంత కోపం ఎందుకు వచ్చింది నందయ్య అడిగాడు శివుడు. స్వామి, ఆ పిల్లి ఈరోజు పాలు పోయమని ఒకటే గోల చేస్తుంది. విసిగిపోయి కోపం వచ్చి దానిని కర్రతో కొట్టాను. అది వెళ్ళిపోయింది. కొట్టాననే గాని నా మనసంతా బాధగా ఉంది. అది రేపు వస్తుందో లేదో బాధగా అన్నాడు నందయ్య. పిల్లిని బాగా చూసుకునేవాడివిగా, ఒకరోజు విసుగొచ్చిందని కొడతావా అన్నాడు శివుడు. ఏమి చేయమంటావు శివయ్య, అది పదే పోయి పాలు పోయమని విసిగిస్తుంది అన్నాడు నందయ్య. మరి నువ్వు ఎప్పుడు నన్ను అది కావాలి ఇది కావాలని అడుగుతూనే ఉంటావుగా, నాకు ఎప్పుడైనా విసుగొచ్చిందా? నువ్వు అడిగిందంతా చేసి పెడుతున్నాగా అని అన్నాడు శివుడు. నందయ్య బ్రుకుటి ముడిపడింది. నన్ను క్షమించే స్వామి, నాకు జ్ఞానోదయం అయింది. ఇప్పుడు నాకు కావాల్సింది డబ్బు కాదు, మోక్షం అని తెలిసింది. నాకు మోక్షం కలగాలంటే నేను ఏమి చేయాలో సెలవీయండి అని అడిగాడు నందయ్య. నీవు లౌకికమైన కోరికలు కోరుతున్నావు, ఆ కోరికలు మానుకో. ఇప్పటిదాకా నీ జీవితంలో అన్నీ బాగానే జరిగాయి కదా, ఇక ఆధ్యాత్మికముల వైపు తిరుగు. నీ బాధ్యతలు, భార్యా పిల్లలు అన్నీ నీ పిల్లలకు వదిలేసి సదా నన్నే ధ్యానించు. తప్పకుండా మోక్షం నీకు లభిస్తుంది. నా కైలాసానికి నీకు దారి దొరుకుతుంది అని చెప్పి అదృశ్యమయ్యాడు శివుడు. మరుసటి రోజు నందయ్య ఇంటికి పిల్లి ఎప్పటిలాగానే వచ్చింది. అది ఏమీ జరగనట్టే ఉంది. నందయ్య దగ్గరకు వచ్చి కూర్చుంది. పాలు పోశాడు నందయ్య. త్రాగి వెళ్ళిపోయింది. మళ్ళీ రాలేదు. ఆ తర్వాత రోజు వచ్చింది. పాలు త్రాగి వెళ్ళిపోయింది. అది ఇది వరకు ఎలా ఉందో ఇప్పుడు కూడా అలాగే ఉంది. నందయ్య ఈ పిల్లి ఆ రోజు ఎందుకు ఇలా చేసింది అనుకుంటూ నిద్రపోయాడు. శివుడు కలలో కనిపించి, నందయ్య, నేనే ఆ పిల్లి రూపంలో వచ్చాను అన్నాడు. ఆహా, ఏమి అద్భుతం అనుకొని నందయ్య నిద్రలేచి శివయ్యకి నమస్కరించుకొని మళ్ళీ పడుకున్నాడు.